వచ్చేసి యూట్యూబ్లో మనం ఫస్ట్ పేమెంట్ తీసుకునే పద్ధతి ఎలా, ఇంకా మనం బ్యాంకులో వెళ్ళి ఏం అడగాలి యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ తీసుకోవడానికి. సో ఇవన్నీ Hi friends, welcome back to our channel. So ఈరోజు మన వీడియో వచ్చేసి యూట్యూబ్లో మనం ఫస్ట్ పేమెంట్ తీసుకునే పద్ధతి ఎలా, ఇంకా మనం బ్యాంకులో వెళ్ళి ఏం అడగాలి యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ తీసుకోవడానికి. సో ఇవన్నీ అయితే నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి వీడియో. సో మీకు అర్థమైపోతుంది మనం ఎలా బ్యా పేమెంట్ తీసుకోవాలి అనేది. సో మనం యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ తీసుకునే పద్ధతి ఎలాగంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన ఛానల్ అనేది మానిటైజేషన్ అయితే అయ్యి ఉండాలి. సో దాని తర్వాత సెకండ్ అయితే మనకి గూగుల్ యాడ్సెన్స్ పిన్ నెంబర్ అనేది వెరిఫై అయితే చేసుకో ఉండాలి. సో మానిటైజేషన్ అయిన తర్వాత త్రీ వీక్స్ తర్వాత మీకు టెన్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత మీకు యాడ్సెన్స్ పిన్ నెంబర్ అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లై చేసుకున్న తర్వాత త్రీ వీక్స్ తర్వాత మీకైతే ఆ పిన్ నెంబర్ అయితే మీరు ఎంటర్ చేసుకోవచ్చు. సో వస్తుంది. ఎంటర్ చేసుకున్న తర్వాత పిన్ నెంబర్ అనేది, సో దాని తర్వాత మీరు ఇంకా గూగుల్ యాడ్సెన్స్లో మీ పేమెంట్ అనేది ఎవ్రీ మంత్ నైన్త్ నుంచి ట్వెల్త్ వరకు యాడ్ అవుతుంది యాడ్సెన్స్లో. అంటే హండ్రెడ్ డాలర్స్ అయితే మీరు కంప్లీట్గా అయితే రీచ్ అవ్వాలి. మీరు హండ్రెడ్ డాలర్స్ రీచ్ అయిన తర్వాత మీకు పేమెంట్ అనేది వస్తుంది. సో హండ్రెడ్ డాలర్స్ కంటే తక్కువ ఉంటే మీరు ఇంకా పేమెంట్కి ఎలిజిబుల్ అవ్వలేదు అని దా దానికి అర్థం. సో మీరు అది కూడా దాంతోపాటు మీరు స్విఫ్ట్ కోడ్, సో ఈ స్విఫ్ట్ కోడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో మీరు గూగుల్ యాడ్సెన్స్లో పేమెంట్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు పేమెంట్ ఆప్షన్లో మీ అకౌంట్ నెంబర్, సో మీరు రీ మళ్ళీ అకౌంట్ నెంబర్ రీ ఎంటర్ చేయండి. సో రీ ఎంటర్ చేసిన తర్వాత మీరు షిఫ్ట్ కోడ్ అనేది కంపల్సరీగా మీరు షిఫ్ట్ కోడ్ అనేది ఫైండ్ అవుట్ చేసుకొని ఎంటర్ చేయాలి. సో అది కూడా మీరు ఎలా ఫైండ్ అవుట్ చేసుకోవాలంటే ఆ షిఫ్ట్ కోడ్ అనేది మీరు గూగుల్లోకి వెళ్ళి లైక్ మీ బ్యాంక్ ఏదో ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ బరోడా అనుకోండి, మీ లొకేషన్కి మీకు ఏ బ్రాంచ్ ఉంది అనేసి సో మీరు గూగుల్లో అయినా చెక్ చేసుకొని సో మీరు ఆ షిఫ్ట్ కోడ్ అనేది ఫైండ్ అవుట్ చేసుకొని ఎంటర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అలా కూడా అర్థం కాకపోతే మీరు వెళ్ళి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మాకు షిఫ్ట్ కోడ్ కావాలి, మాకు ఈ బ్రాంచ్ షిఫ్ట్ కోడ్ కావాలనేసి ఒకసారి మీరు బ్యాంక్లో మేనేజర్కి అయితే అడగండి. మీరు అడిగి తీసుకొని సో వాళ్ళు అడుగుతారు ఎందుకు అంటే, సో మాకు ఇలా యూట్యూబ్ నుంచి పేమెంట్ వస్తుంది, సో మాకైతే షిఫ్ట్ కోడ్ అయితే కావాలి, సో ఆ షిఫ్ట్ కోడ్ అయితే ఇయ్యండి అంటే అప్పుడు వాళ్ళు మీకు ఆ షిఫ్ట్ కోడ్ అనేది రాసిస్తారు. అప్పుడు మీరు ఆ షిఫ్ట్ కోడ్ తీసుకొని వచ్చి అప్పుడు మీరు ఈ ఏదైతే గూగుల్ యాడ్సెన్స్లో మీ అకౌంట్ ఉందా ఉంటుందో సో అందులో అయితే మీరు ఈ షిఫ్ట్ కోడ్ అనేది ఎంటర్ చేయాలి. కంపల్సరీగా మీరు షిఫ్ట్ కోడ్ అయితే ఖచ్చితంగా అయితే కావాలి. మీకు ఏ బ్యాంక్ అయినా ఉంటుంది, ఎస్బీఐకి ఉంటుంది, బ్యాంక్ ఆఫ్ బరోడాకి, కోటాక్ బ్యాంక్, ప్రతి ఒక్క బ్యాంక్కి కూడా మీకు షిఫ్ట్ కోడ్ అనేది ఉంటుంది. సో ఆ షిఫ్ట్ కోడ్ అనేది మీరు ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసిన తర్వాత సో పేమెంట్ టైం అనే డేట్ వచ్చేసి నైన్త్ నుంచి ట్వెల్త్ వరకు సో మనకి గూగుల్ యాడ్సెన్స్లో అకౌంట్లో మనకి అమౌంట్ అనేది డాలర్స్ అనేవి మనకి యాడ్ అవుతూ ఉంటాయి. ఎవ్రీ మంత్ యాడ్ అవుతాయి మనకి డాలర్స్ అనేది. కానీ మీరు పేమెంట్ తీసుకోవాలంటే ఖచ్చితంగా హండ్రెడ్ డాలర్స్ అయితే క్రాస్ అయ్యి ఉండాలి. సో మీరు hundred ninety nine point nine ఉన్నా కూడా సరే మీకు హండ్రెడ్ డాలర్స్ అవ్వలేదని మళ్ళీ ఒక నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంత్కి మీరు ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. సో అలా ఉంటుంది. ఇంకొకటి, ఫస్ట్ పేమెంట్ ఎంత వస్తుంది యూట్యూబ్ నుంచి? సో ఆల్రెడీ మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో అయితే మీరు చూసుకోవచ్చు. నా ఫస్ట్ పేమెంట్ వీడియో కూడా నేను తీసుకున్నదైతే అప్లోడ్ అయితే చేశాను. సో నేను ఆ వీడియో కూడా నేనైతే మీకు ఇక్కడైతే నేను స్క్రీన్లో అయితే నేను పెడతాను. సో చూడండి మీరు ఆ వీడియో కూడా. ఫస్ట్ పేమెంట్ అయితే నేను తీసుకున్నాను. సో ఫస్ట్ పేమెంట్ నేను ఎలా తీసుకున్నానంటే, నాకైతే ఫస్ట్ అయితే నాకు తెలియక ninety nine point nine dollars అయితే ఉండే. Ninety nine point nine dollars ఇదేంది నాకు డాలర్స్ అయితే ఫుల్ అయిపోయింది, లైన్ మొత్తం ఫుల్ నిండిపోయింది, నాకు పేమెంట్ ఎందుకు రాలేదు అనేసి కొంచెం నేను కంగారు పడినాను. దాని తర్వాత నేను నాకు మళ్ళీ ఇంకొక మంత్కి వెన ముందుకెళ్ళింది అనమాట. అంటే ఈ మంత్ది కూడా మనకి మళ్ళీ యాడ్ అవుతుంది. సో అలా నాకైతే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోయినాయి. హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత సో దాంతోపాటు ఇంకా రిమైనింగ్ ఎక్స్ట్రా డాలర్స్ కూడా యాడ్ అయినాయి. సో టోటల్గా నాకైతే లెవెన్ థౌజండ్ చేంజ్ నాకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. సో నా ఫస్ట్ పేమెంట్ వీడియో కూడా నేను పో నా మన ఛానల్లో అయితే ప్రీవియస్ వీడియోస్లో అయితే ఉంటుంది. సో నేను ఆ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీరు అది కూడా చూడండి. ఇంకా మన ఎలా మనం ఆ ఫస్ట్ పేమెంట్ తీసుకోవాలి, మనకి ఎలా బ్యాంక్ అకౌంట్కి వస్తుందని మీకు ఇంకొక డౌట్ ఉండొచ్చు. సో మనం ఏదైతే ఇప్పుడు బ్యాంక్లో మనం షిఫ్ట్ కోడ్ అనేది ఫైండ్ అవుట్ చేసుకొని ఎంటర్ చేస్తామో, సో ఆ షిఫ్ట్ కోడ్ అనేది మనం ఎంటర్ చేసి ఉంటాం కదా. సో మనకి డైరెక్ట్ ప్రైమరీ అకౌంట్లో మనం అకౌంట్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్ని మనం యాడ్ చేసి ఉంటాం కదా. సో మన బ్యాంక్ బ్యాంక్ అకౌంట్లోకి అయితే క్రెడిట్ అయిపోతాయి. సింపుల్గా అయితే మన బ్యాంక్ అయితే క్రెడిట్ అయిపోతాయండి. సో కంగారు ఏమీ లేదు. సో ఇదేనండి మనం ఫస్ట్ పేమెంట్ తీసుకునే పద్ధతి అయితే యూట్యూబ్లో అయితే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మళ్ళీ కూడా చెప్తున్నాను, ఛానల్ అనేది మానిటైజేషన్ అయ్యి ఉండాలి. సో దాంతోపాటు మీరు టెన్ డాలర్స్ కంప్లీట్ అయితే అయి ఉండాలి. సో టెన్ డాలర్స్ మీకు యాడ్ అయిన తర్వాత మీరు గూగుల్ యాడ్సెన్స్ పిన్ నెంబర్కి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ త్రీ వీక్స్ వరకు మీకు టైం ఉంటుంది ఆ పిన్ నెంబర్ మీకు రిసీవ్ అవ్వడానికి. సో పిన్ నెంబర్ వచ్చిన తర్వాత మీరు పిన్ నెంబర్ అనేది వెరిఫై చేసుకుంటే, Google AdSense pin number verify చేసుకున్న తర్వాత అప్పుడు మీ మీకు మీ గూ యూట్యూబ్ స్టూడియోలో వైటీ యాప్లో అయితే మీకు మీకు వచ్చిన డాలర్స్ అన్నీ మీకు చూపిస్తూ ఉంటుంది. సో మీకు అలా కూడా చూసుకోవచ్చు. మీరు గూగుల్ యాడ్సెన్స్లో నైన్త్ నుంచి ట్వెల్త్ వరకు అయితే పేమెంట్ అయితే యాడ్ అవుతూ ఉంటాయి మనకి డాలర్స్. అప్పుడు మీరు చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ మనకి అమౌంట్ అయితే మనకు ఏ డేట్లో అయితే మనకి క్రెడిట్ అవుతుంది అంటే మనకి ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సిక్స్త్ వరకు మనకు అకౌంట్లోకి అయితే క్రెడిట్ అవుతుంది. సో సింపుల్గా ఇంతేనండి.
యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ తీసుకునే పద్ధతి. సో మీకు నేను ఫస్ట్ పేమెంట్ ఎంత తీసుకున్నా కూడా నేను చెప్పేశాను కదా మీకైతే లెవెన్ థౌజండ్ చేంజ్ అయితే నేను ఆల్మోస్ట్ ట్వెల్వ్ దగ్గర అయితే నేను తీసుకున్నానండి ఫస్ట్ పేమెంట్ అయితే. సో నెక్స్ట్ మన ఛానల్ అయితే సెకండ్ పేమెంట్ వీడియో కూడా వస్తుంది. సో మీకు క్లియర్గా అయితే అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో అయితే మీరు క్లియర్ కంప్లీట్గా అయితే వీడియో చూడండి. సో మీకు ఇలాంటి ఇంకా మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మేము మీ ముందుకైతే వస్తాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో అయితే మీరు కంప్లీట్గా ఒక ఫైవ్ మినిట్స్ అయినా వీడియో చూడండి. సో చూస్తే నాకు కూడా ఇంకా ఇంప్రెషన్ పెరుగుతుంది కదా వీడియోస్కి అయితే. సో అందుకని సో వీడియో కంప్లీట్ చూసినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Love you all, bye.